హాయ్ అశ్వి.
హాయ్.
అశ్వి, నా కోసం చిన్న పాట పాడవా?
అవునా?
చిన్న పాట.
ఏ పాట?
చిన్న పాట పాడు.
ఎందుకు?
అయ్యో బాబోయ్, ఏమైందో, ఎంత స్వీట్గా మాట్లాడుతుందో. మీ ఆవిడ ఉంది అరిచేత. ఏ మాట్లాడు, చిన్న పాట పాడవా?
ఏ పాట నువ్వే చెప్పు.
సినిమా పాట, తెలుగు.
తెలుగు నాకు రాదు.
ఆ? హిందీయా?
కాదు.
ఏ language?
English.
English, I know English. నీకు ఇంగ్లీష్ తెలుసు? యా. నీకు తెలుసా? కూడా కొంచెం తెలుసు. నిజంగానా? నిజంగా. I don't know అంటాను ఇంగ్లీష్లో ఏమంటారు? I don't know, నాకు తెలియదు. మరి తెలుసా అన్నా? అది తెలియదు అండి.
I don't నోనే ఇంగ్లీష్లో I don't know అంటారు.
I don't know అంటారా? అయ్యో బాబోయ్. ఎవర్రా? అయ్యి అమ్మాయి ఎంత చూసాను స్వీట్గా మాట్లాడుతుందో. అవును, చాలా స్వీట్గా మాట. చిన్న హమ్మింగ్ చేయి, నీకు వచ్చిన పాట ఏదైనా.
I'm a Barbie girl in the very it's a manners, it's a manners.
ఏం పాట అది? ఓ జెస్ గంభీర. అది ఓజస్ గంభీర కాదు, అవునా? ఓజస్ గంభీర కాదు. ఇంకో పాట, ఇంకో రైమ్ ఏదైనా.
Johnny Johnny yes papa.
ఈ తాత పేరు కట్టప్ప. ఏం డిస్టర్బ్ చేస్తున్నాడు వీడు, నువ్వు కాలు డిస్టర్బ్ చేయకు, నువ్వు పాడు నాన్న.
Johnny Johnny yes papa, eating sugar down papa, telling lies no papa, open your mouth.
నమ్మవేమో కానీ ఆ పాట బాగుంటుంది కదా. పక్కింట్లో బిర్యానీ, బిర్యానీయా? తర్వాత నేలపై పడింది, కుక్కొచ్చి నాకింది. నోర్మే, ఈయన బిర్యానీ పడ్డం అంటే ఎందుకు నాకింది? వీడన్నీ ఇలాగే చెప్తున్నాడు కదా, బ్యాడ్ వేలో కదా.
అదే బోటో నాకే అర్థం కాలేదు.
నీకే అర్థం కాలేదా? నువ్వు భలే మాట్లాడుతున్నావు స్వీట్గా. సరే కానీ మరి నువ్వు ఏమవుతావు పెద్ద అయ్యాక?
డాక్టర్.
డాక్టర్. ఇప్పుడు డాక్టరే కదా. ఏం డాక్టరు? అమ్మాయి డాక్టరా, నేను సన్నం. డాక్టర్ అంటే ఆ డాక్టర్ కాదు, డాక్టర్ అంటే కూతురు అంటే డాక్టర్ కదా, అమ్మాయి మెడిసిన్ కదరా, మెడికల్ డాక్టర్ అవుతావా?
నిజమైన డాక్టర్ అవుతా. నిజమైన డాక్టర్ అవుతా.
అదే నిజమైన డాక్టర్ అంటారు. సరే, ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తావు?
పేషెంట్స్కి హెల్ప్ చేస్తా.
పేషెంట్కి హెల్ప్ చేస్తావు అంటే ట్యాబ్లెట్లు వేసుకునే ట్యాబ్లెట్స్ వేస్తావా? ఆ తర్వాత ఏమవుతావు? చెప్పకూడదు. ఏంటో? Job. ఏ జాబు? Air force. Air force జాబా? యా. అంటే ఏంటి, ఏం చేస్తావు? ఎయిర్ ఫోర్స్ అంటేనా? ఏంటి? గాలి తిరగడమే. <laughs> గాలి తిరగడం కాదు, మంచి గోల్స్ ఉండాలి పిల్లలు అన్నారు.
ఎయిర్ ఫోర్స్ అంటున్నావు, అది ఎయిర్ ఫోర్స్ కాదు, ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్టా? Super super. Thank you, thank you.
Joke చేస్తున్నావు కదా?
లేదు, సీరియస్.
సీరియస్ అయితే కొంచెం సీరియస్గా చెప్పొచ్చు కదా, ఏంటి అంత ఫన్నీగా చెప్తున్నావు?
అయ్యి బాబోయ్, తెలుగేనా?
ఓకే, భలే మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు. ఏదైనా అడుగుతావా క్వశ్చన్ వీడిని?
మన ఊళ్ళో ఎన్ని కాకిలు ఉంటాయి?
కాకిలా? ఎన్ని కాకులు ఉంటాయి అందరూ అమ్మాయి? 1,20,000 లెక్కెట్టుకో కావాలంటే. నోర్మే, 1,20,000 ఏం కదా. ఇంకా?
139.
ఏమన్నా నువ్వు క్వశ్చన్?
మన ఊళ్ళో ఎన్ని కాకిలు ఉంటాయి?
కాకిలు ఇన్ the sense కాకులు 139? ఓకే. వీళ్ళ ఇంట్లోనే ఉంటాయి. అవన్నీ పెంపుడు కాకులు. ఉండవా? పెంపుడు కాకులేం కాదు. ఇంకో క్వశ్చన్. ఇంకోటి అడుగు.
మనము ఎంత తింటాం రోజుకి? ఎన్నిసార్లు తింటాం?
ఇది కొంచెం కష్టమే. ఎందుకు? ఒక్కరోజు ఒకలా తింటాం. నేనైతే 4 సార్లు.
నేనైతే 3 సార్లు.
3 సార్లా? Very good. అంతేలే, ఆడపిల్లలు ఎక్కువ సార్లు తినాలి. నోర్మే, కంపారిటివ్గా నువ్వే ఎక్కువ సార్లు తిన్నావు. నిజమా? 4 గంటే ఎక్కువ. 4 గంటే ఎక్కువే.
నేను అడగనా ఇప్పుడు?
అడుగు.
2 + 2 ఎంత?
2 + 2 4.
కరెక్ట్.
నేను అడగనా?
అడుగు.
4లో నుంచి 2 తీసేస్తే ఎంత? లెక్కెడుతుందయ్యో తుస్సు.
2.
2 కాదు, 4.
అదేంటి?
అంతే మరి, 4లో నుంచి 2 తీసి వేస్తే 4.
పడతా.
పాప చిలకనెట్టుకు వస్తుంది కదా పేరు.
ఏదో ఒకటి పాడు. నీకు వచ్చింది పాడు, ఏదో ఒకటి పాడు.
ఐగి నినంది నినంది తమేది ని విశ్వ వినోది నినందను నందనుదే విరివర వింజసి జోషిని వాషిని విష్ణు విరాశిని జిష్ణుడుదే భగవతి హేసిని కంటకు దుంబిరి పూరికు దుంబిరి పూరికదే జయ జయ హేమసి శాసున మద్దిని రమ్యక మద్దిని శైలసుదే.
సూపర్.